శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమిదమిదం భూయేవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியும் இன்னிசையால் பாடிக் கொடுத்தானர் பாமாலை பூமாலை சூடி கொடுத்தாலே சொல்லு சூடி கொடுத்ததுல பாவை பாடி எள்ளவல்ல பலவலையாய் செங்கை வெங்கடவர்க்கு மாத்தம் நாங்கடவா வண்டமே நல்கு. கனைத்தெள்ளங்கத்திரமே கன்று நிற்கனெங்கி நினைத்து முலை வஜியே நின்பால சோரா நினைத்தெல்லாம் சேரக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீசுவின் காசல் கடை பத்தி சினத்தினால் தென்னலங்காய் கோமானை செத்தா மனத்துக்கிண்ணாயனை பாடுவோம் நீ வாய் திறவாய் இணைத்தின இதన్న పేరుడక్కం அனைத்தில்லத்தாரும் மறிந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, మన అమ్మ ఆచరిస్తున్నటువంటి ఈ శ్రీవ్రతంలో మనం 12వ రోజుకి చేరుకున్నాం. ఈరోజు కూడా ఒక గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకుంటున్నారు అమ్మవారు. మరి ఈరోజు లేపుతున్నటువంటి గొప్ప బాలిక గురించి ఎట్లా చెప్తున్నారు? తగినటువంటి చిన్న వయసునందగల గేదెలు తమ తమ యొక్క దూడల క్షీరమును గ్రోలుటకై రాకుండుటచే కలిగిన తమ పొదుగుల యొక్క బాధచే అరుచుచు ఆ దూడలు వచ్చి త్రాగుచుండునవనే భావముతో తమ యొక్క స్తనముల ద్వారా విరామము లేక ఏకధారగా పాలను కార్చుచు నీ యుంటినంతటిని బురదమయం చేస్తున్నాయి. ఈ విధమైన అధిక సంపద కలిగి కృష్ణుని విడవక ఉండెడి గోపవీరుని యొక్క సోదరి క్రింద బురదయై మా శరములపై చల్లనైన హిమము తడిచివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ గృహము యొక్క చూరును పట్టుకొని వేలాడుచుంటిమి. తనకు చెందిన వస్తువును అపహరించినాడనే ఆగ్రహముతో కన్నులు కింపుగా నిర్మితమైన లంకానగర ప్రభువగు రావణుని చిత్రవధ గావించిన మనోరంజక మూర్తియగు ఆ శ్రీరాముని గూర్చి గానమరించుచున్నాము. అయినప్పటికీ నీవు నోరు విప్పుకున్నావే, ఇకనైనను లేచిరావమ్మా. అబ్బా, ఇది ఎక్కడి అతి దీర్ఘమైన నిద్రమ్మా. పక్కనే ఇళ్లవారందరూ లేచి మీ యొక్క మొద్దు నిద్రను గురించి తెలుసుకుంటున్నారు కదా, లేచి రావమ్మా అని అమ్మ ఆ మొద్దు నిద్రలో ఉండేటువంటి ఒక గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకొని ముందుకు సాగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.